హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నా ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే అయితే మాత్రం చెప్పాను కదా శనగ బీగుతున్నాను, శనగ కొడుతున్నాం అని చెప్పేసి, అందుకని కొంచెం ఎర్లీగానే లేసాను. ఎర్లీగా అంటే ఫైవ్ ఫైవ్ అండి లేసేసైతే కాబా గబగబా అంట్లో అయితే మాత్రం షింక్లో వేసేసుకున్నాను. ఈ రోజు అయితే మాత్రం కూరకు నైట్ మర్చిపోయాను, అసలు ఏ కూర చేయాలో అర్థం కాలేదు. ఇంకా అసలు నైట్ అయింది, కూర గురించి అసలు ఆలోచించనే ఆలోచించలేదు. ఇంకేం చేస్తాము, మన తోటకూర ఇచ్చిందని చెప్పాను కదా ఓ పిన్ని, అయితే మాత్రం తోటకూర కొంచెం అయితే పెసరపప్పు ఉంటే మాత్రం తోటకూర పప్పు అయితే చేద్దామని చెప్పేసి అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఫస్ట్ మొన్న కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, కడిగేసి ఇంకా టమాటా పచ్చిమిరపకాయ అన్ని వేసేసుకుని అయితే మాత్రం పొయ్యి మీద పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే అన్నానికి అయితే మాత్రం బియ్యం అయితే వేసేసుకున్నాను. చెప్పాను కదా మీకైతే మాత్రం బియ్యం అయితే కడిగేసుకుంటున్నాను. బియ్యం అక్క రోజు షింక్ దగ్గర తీసుకెళ్తా షింక్ లో ఉంచేస్తావా ఏంటక్క నాకు మీకు ఏమైనా డౌట్ రావచ్చు. లేదండి, షింక్ లో అయితే వంచను. ఆ అన్నం దబరు ఉంటుంది కదా, అదేమన్నా ఎప్పుడైనా ఎండిపోతే అన్నం దబరు నిండా నేను పోసి పెడతాను. అన్నం దబరు నిండా పోసి పెట్టి అంట్లు కడుక్కునేటప్పుడు అయితే అవి అయితే ఎత్తేసి బకెట్ తెచ్చుకుంటాను అండి. కుడితి నీళ్ళ బకెట్ అయితే మాత్రం బర్రెలు ఉన్నాయి కదా, బర్రెలు తాగుతాయని చెప్పేసి అయితే మాత్రం కుడితి నీళ్ళ బకెట్లు అయితే మాత్రం ఉంచేసుకుంటాను అన్ని. అంటే కూరగాయ వేస్ట్ అయ్యి అయితే మాత్రం బయట పడబోసేస్తాను. ఇంకా బియ్యం ఉంచుకున్న నీళ్లు కానీ అన్నం కానీ అన్నం దబర్లో ఏమన్నా కానీ ఉంటే మాత్రం అవన్నీ అయితే మాత్రం కుడితి నీళ్ళ బకెట్లు అయితే పోసి పెట్టేసుకుంటాను. ఇంకా అయితే ఈరోజు దబర్ నీళ్ళు అయితే మాత్రం అయిపోయాయి. ఇంకా ఏంటంటే సాయంత్రం వచ్చేసరికి ఆ చేలోకి అలా ఇంట్లో పని చేసేసరికి ఏంటంటే ఒక్కో రోజు అయితే నీరసం వచ్చేస్తుంది, ఒక్కో రోజు అయితే ఇంకేం పని కూడా చేయాలని అనిపించట్లేదు అసలు. ఇంక ఎలా ఉందంటే అలా ఉంది. అలవాటైతే రోజు అలవాటైతే ఇంక అలవాటు అయిపోద్ది, ఇంక అలవాటు లేదు కాబట్టి కొంచెం అయితే మాత్రం కొంచెం కొంచెం కష్టమైతే అలా అనిపిస్తుంది. ఇంకా అయితే మాత్రం బియ్యానికి అయితే ఎసురు పోసేసుకుని ఉప్పు అయితే చెప్పాను కదా, ఉప్పు అయితే వేసేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకైతే నైట్ కానీ కొంచెం అంట్లు తోమి పెట్టుకుంటే కొంచెం పని ఈజీ అవుతున్నామో. ఇంకేమో నైట్ తోమాలంటే అప్పటికే అప్పుడు కష్టమైపోద్ది. ఉదయం లేసేసరికి కొంచెం హడావిడి అయిద్ది. ఉదయం సెవెన్ ఆ టైం వరకు అయితే నాకేం హడావిడి అనిపించదు, కొంచెం నిదానంగా చేసుకుంటాను. బర్రెల దగ్గర కొంచెం పని ఎక్కువైన రోజే ఆ రోజు హడావిడి అయిపోద్ది. ఇంకా వాడి స్కూల్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం హడావిడిగా వాడిని తొందర చేస్తాను నేను. ఎన్నిసార్లు అనుకుంటాను వాడిని కొంచెం నిదానం చేయాలి, నిదానంగా పంపించాలని, కానీ అది మాత్రం ఎటో వెళ్ళిపోతుంది. ఫైనల్గా అయితే అన్నం కూరలు అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని ఇంకా అయితే మాత్రం అంట్ల దగ్గరికి అయితే వచ్చేసానండి. అంట్లు అయితే రోజు ఇట్లాగే కొన్నే ఉన్నాయి, మరిన్ని అయితే లేవు ఈరోజు అయితే. ఇంకా అన్నం తిన్న పళ్ళాలు చెప్పాను కదండి, అన్నం దబరోటి కూరకి బాండ్లే. ఇంకొచ్చేసి గంజి కోటి చెమ్ములు ప్లేట్లు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవే మజ్జిగ గిన్నె అయితే ఒకటి ఉంటుంది, మజ్జిగ చెమ్ములండి. రోజైతే మాత్రం సాయంత్రం అయితే ఒక దబరలోనే వండుకుంటాం, గంజి ఒక దాంట్లో దబరే, ఇది వచ్చేసి మజ్జిగ చెమ్ము. అన్నీ ఒకరోజు అవే మెయింటైన్ చేస్తాం. అన్ని షింకులు అంట్లన్నీ బార్లు ఇచ్చేసి పెడతాను కదండి. పళ్ళాలు గిన్నె ఏదైనా అవసరమైంది మాత్రమే తీసుకుంటాం, మిగిలినన్ని మాత్రం స్టాండ్లోనే ఉంటాయి. మళ్ళీ సాయంత్రం మళ్ళీ వాటిని వాడుకునేటప్పుడు ఏంటంటే మళ్ళీ వాటిని అయితే తీస్తాను. వాటిని కూడా ఇంక సర్దేసుకోనండి. మళ్ళీ ఉదయం దోమిన అంట్లు అచ్చం అయితే మాత్రం ఎక్కడెక్కడ పెట్టేసుకుంటాను. ఇంక సాయంత్రం దోమిని అయితే మాత్రం ఉదయాన్నే దోముతాం కదా, వాటిని అయితే మాత్రం దాంట్లో స్టాండ్లోనే ఉంచేసుకొని పిల్లలు వాటి అవసరమైన వాటి వరకే తీసేసుకొని మిగిలినన్ని దాంట్లోనే ఉంటాయి. ఇంకేంటంటే సాయంత్రం అవన్నీ బాగా గాలి తోలుతుంటుంది కాబట్టి ఆరిపోతాయి కాబట్టి మళ్ళీ సాయంత్రం తీసుకొని అలా అయితే వాడుకుంటాము. ఇంకా ఏంటంటే ఉదయం తోమే అంట్లలో గ్లే గ్లాసులు, చిన్న గ్లాసులు, పెద్ద గ్లాసులు కానీ ఇంకా ఏమన్నా గిన్నెలు అవి ఉంటే మాత్రం ఇవి ఉంటాయి కదా, మళ్ళీ అస్తము గెంట అవి అయితే మాత్రం కడిగేసుకొని ఒకేసారి సర్దేసుకుంటాను. స్టాండ్లో అయితే వేయకుండా వాటి వరకు అయితే మాత్రం ఒకేసారి పెట్టేసుకుంటాను. మళ్ళీ ఇంక వాటిని దీంట్లోగానే వేసాం అనుకోండి మళ్ళీ అవి ఆడున్నాయని చెప్పి ఇవన్నీ కలబెట్టాల్సి వచ్చింది కదా, అందుకని చెప్పేసి అయితే మాత్రం వాటిని అయితే మళ్ళీ తోముకున్నాక అయితే మాత్రం వాటిని సపరేట్ చేసేసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకుంటాం. వేట్ ప్లేస్లో వాటిని అనేది గెంట్లో చోట పెట్టుకుంటాం. స్పూన్లు చూపించాను కదా మీకైతే, గిన్నె గిన్నె దాంట్లో పెట్టేసుకొని స్పూన్లు అన్నీ దాంట్లో వేసేసుకుంటాను. దోసకాయ పక్కు తీసుకుంటాం కదా, దాని పేరు అయితే నాకు ఐడియా లేదు, మర్చిపోయాను. అది కానీ చాకులు అయితే త్రీ ఉన్నాయి, చాకులన్నీ ఒక చోట. అలా అయితే వేటికి వాటికి అయితే సపరేట్ చేసుకొని అలా అయితే మాత్రం వేటికి వాటికి డిజైన్ పక్క పక్కన పెట్టేసుకుంటాను. ఇది ఇక్కడే ఉంటుంది, వేరే చోట ఉండదు. మనకి ఏ అవసరం వచ్చినా కానీ అలాగే మటన్ కూడా అలాగే పెట్టుకునేది. నాకు కూడా ఇంకా పెట్టినట్టు అలా అంటే గిన్నెలు అలా సపరేట్ చేసి పెట్టుకోలేదు. నేనైతే గిన్నెలు అలా పెట్టేసుకున్నాను. చాకులు అయితే గ్లాసులు పక్కన. ఇంకా అలా అయితే అన్ని వేటి ప్లేస్లో అలా డివైడ్ చేసాం అనుకోండి, మనకి అది ఆడుందో ఆ వస్తువు అని చెప్పేసి అంతా ఎతకన అవసరం లేకుండా ఏ వస్తువు ఆడుందని చెప్పేసి మనకు గుర్తుంటుంది కదా, ఆ వస్తువు అవసరమైన వస్తువు అయితే తీసుకొచ్చుకోవచ్చు. ప్లేట్లు అవి కూడా ఇంక అంతే పెడతా అండి. ఏ దబర చికెన్ దబర వచ్చేసి ఒక చోట, చేపలు వండుకుండే దబర ఒక చోట, ఇంకా బాండెట్లు అయ్యి ఎప్పుడు ఇంకొక చోట ఇంక వాటిని ప్లేస్ మారకుండా ఒక చోట పెట్టుకుంటాను కాబట్టి వాటిని అక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది అని అసలు ఎత్తుక్కునే పని లేకుండా అయితే ఉంటుంది. అయితే నేనైతే అలా డివైడ్ చేసుకుని నేను అలా పెట్టుకుంటాను. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు. ఒక్కొక్కరు ఏముందంటే ఏదైతే ఏముందిలే అని చెప్పేసి పెట్టేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది కదండి. నేను నాకైతే అలా ఉంటే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. నేను అందుకని చెప్పేసి ఎక్కడ వస్తువులు అయితే అక్కడ సర్దేసుకుంటాను. ఇంకా అయితే ఈ లోపు అయితే అన్నం అయితే పొంగొచ్చాయి. ఈ మధ్య అయితే అన్నం ఏంటంటే చెప్పాను కదా మొన్న కొంచెం ఇత్తులు అవుతుందని చెప్పేసి, అందుకని కొంచెం ఎసరైతే ఎక్కువ పెట్టేసి అయితే అన్నం అయితే ఉంచుతున్నాను. గంజి కొంచెం ఉంచితే ఏంటంటే కొంచెం ఎక్కువ పోయడం వల్ల నాలుగు పక్కల ఉడుకుతుంది. ఉడకడం వల్ల ఉంచామనుకోండి అన్నం బాగుంటుందని చెప్పేసి అందుకని ఈ మధ్య అయితే అన్నం అయితే ఉంచేస్తున్నాను. వంచితే ఏం సత్వ ఉండదు, అన్నం వంచుకుని ఉంటేనే కొంచెం మంచి సత్వ. కానీ అన్నం ఉడకట్లేదు అది ఇది అంటుండేసరికి అందుకని చెప్పేసి అయితే మాత్రం అన్నం అయితే ఇంకా కరెక్ట్గా ప్రాసెస్లో ఉండాలి కాబట్టి అన్నం అయితే ఉంచుతున్నాను.
కూర కూడా అయితే మాత్రం కొంచెం ముందు కూర పెట్టాను కదా, కూర కూడా ఉడికేసింది. గ్యాస్ అయితే ఆపేసి పెట్టేసుకున్నాను. అయితే పప్పు బయట కసుగల్లా చేసేసుకొని పప్పు తిరగమాతేసుకొని ఇంకా ఇంకా చిన్న చిన్న గ్యాస్ అవి అయితే కొంచెం తుడుచుకొని అవి ఏంటంటే చేలోకి వెళ్ళాలని చెప్పాను కదా, అంత టైం కూడా ఉండట్లేదు. పై పైన తుడుచుకొని అయితే మాత్రం ఇంకా బర్రెల దగ్గర పనిగా కొంచెం స్పీడ్గా అయితే చేసుకుని పొలానికి అయితే వెళ్ళాలి ఈరోజు ఖచ్చితంగా అయితే మాత్రం. ఇంకా అయితే అంట్లన్నీ అయితే తోమేసుకున్నాను. అన్నీ అయితే స్నానానికి అయితే ఇదిగోండి ఇలా అయితే వేసి పెట్టేసుకున్నాను చెప్పాను కదా. ఈ లోపే అయితే అన్నం అయితే పొంగు వచ్చేసింది. అన్నం అయితే వంచేసి పెట్టేసుకున్నాను. ఇంకా అయితే బయటకు వెళ్ళేసి కసుగల్లారు చేసి వచ్చాను. ఈరోజు చెప్పాను కదా ఫ్రైడే అని చెప్పేసి, ఫ్రైడే కాబట్టి కొంచెం మెలక ముగ్గు కాకుండా డిజైన్ టైప్లో అలా అయితే ముగ్గేశాను. ఇంకేదో వాటిల్లో కొంచెం అలా ఇలా మార్చేసి అయితే వేస్తాను. ఇంకా పండగ నెలలో అయితే ఖచ్చితంగా వేయాలి కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాం, కానీ ఇప్పుడైతే మాత్రం చిన్న నూనె వేస్తాను. ఇంకా అయితే మాత్రం పప్పు కూడా తిరగ పోసేసుకొని మజ్జిగ కూడా జిలికేసుకున్నానండి. అన్నము చెప్పాను కదా తోటకూర పప్పు అని చెప్పేసి మజ్జిగ అయితే జిలికేసాను. ఇంకా అయితే మాత్రం బర్రెల దగ్గరికి అయితే వచ్చేసాను. బర్రెల దగ్గరికి వచ్చేసరికి మామయ్య మా అత్తమ్మ ఇద్దరు అయితే మాత్రం ప్యాడ్ తీసేసి అంతా చిమ్మేసి ఉన్నారు. ఇంకా అయితే మాత్రం బర్రెలు కొళ్ళు కడిగేసి బర్రెల నీళ్ళకి ఇప్పేసి ఇంకా పాలు తీసేసి బర్రెలని లోపల కట్టేసి గెడ్డేసేస్తే ఇంకా నాకు బర్రెల దగ్గర పని అయితే మాత్రం ఇంకా అయిపోయినట్టే. బుజ్జితోడైతే పనుకోంది. బర్రెకైతే తౌడేసి నీళ్ళు పెట్టేసాను. ఇది చెప్పాను కదా నిన్నట్లాగే. ఇంక బర్రె ఏంటంటే ఒక చుక్క నీళ్ళు తాగేసి అయితే మాత్రం ఇంక వెళ్ళిపోయింది గుంజు దగ్గరికి. ఇంక సరే ఇంకేం చేసేదే ఉందని చెప్పేసి పై పైన కడగనిస్తుంది అంతే. ఇంకా కొంచెం నీళ్ళు తాగేసి ఇంక దూడక అరుచుకుంటే దూడ దగ్గరికి అని చెప్పేసి ఇంక వెళ్తుంది. దూడను కూడా ఏంటంటే దగ్గరే కట్టేసాను, దూరం ఏం కట్టే కట్టేయలేదు. దూరంగా కట్టేసాం అనుకోండి ఇంకా ఫస్ట్లోనే కాబట్టి కొంచెం అందుకని చెప్పేసి దగ్గరగానే కట్టేస్తున్నాము. ఇంకా చిన్న దూడ కాబట్టి పాలకు వాటికి కూడా వెళ్ళలేదని చెప్పేసి కొంచెం వెళ్ళిచ్చినా కానీ ఇంకా అదైతే ఆగేటట్లేదు. ఆల్మోస్ట్ ఆల్ నైట్ తెచ్చిన గడ్డి అయితే మాత్రం పచ్చి గడ్డి అయితే ఉంటుంది. ఇంకా బర్రె నీళ్ళు తాగిన ప్రతి ఒక్క బర్రె ఏంటంటే ఖచ్చితంగా పచ్చిగడ్డికి అయితే పచ్చిగడ్డి దగ్గరికి అయితే వెళ్తుంది. నిన్న కొంతమంది కామెంట్ చేశారు, ఏమన్న దాంట్లో నేను పెట్టాను కదా ఏం వీడియోస్ కావాలి కామెంట్ చేయమని. అక్క మొన్న వీనిన గేదె దగ్గర పాలు తీయక్క అని చెప్పేసి ఖచ్చితంగా తీస్తానండి, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది. ఇంకా ఇంకొకరు ఏమన్నా కామెంట్ చేశారు, అక్క మాకు జున్ను అని. అట్లాగే ఈసారి వచ్చినప్పుడు పంపిస్తానులేండి మీకు కూడా, వీలుంటే చూద్దాం. ఇప్పటికైతే మీకు పెట్టడానికి అయితే ఉండదు. మా ఇంట్లో జున్ను అయితే ఎవ్వరు తినరు, మేము అసలు జున్నే కాచుకోమండి. ఐదు రోజుల తర్వాత ఏం పాలు కాచేసి అవి ఇరుగుతున్నాయా మామూలుగా ఉన్నాయని చూడడానికి మాత్రమే వరుసగా రెండు మూడు రోజులు అయితే మాత్రం ఐదు రోజుల తర్వాత రెండు మూడు రోజులు అయితే కాచి ఇరక్కుండా ఉంటే ఆ తర్వాత కేంద్రానికి పోయడానికి కోసమే చేస్తాము. జున్ను నేనైతే గట్టిగా జున్ను కాకుండా ఆవిరి జున్ను కాకుండా అది నీళ్ళ నీళ్ళగా ఉంటుంది కదా, దాంట్లో అయితే బెల్లం అలా వేసుకొని తింటాం, ఉప్పుగా వేసుకొని అయ్యి. మా ఇక్కడికి వచ్చాక వీళ్ళందరూ కాళ్ళు నొప్పులు అని చెప్పేసి వీళ్ళు అస్సలు తినరు. అందుకని చెప్పేసి నాకు కూడా అలవాటు పోయిందని నేను అసలు జున్ను అనేది నేను కూడా తిన్ను. నాకు ఎందుకో అందరు తినకపోయేసరికి నాకు కూడా ఇంక ఇష్టం లేకుండా పోయింది. మేము బర్రీ ఉన్నా కానీ మేము జున్ను అయితే మాత్రం మేమైతే అస్సలు కాసుకోమండి, మేము తినము అసలు ఎవరము ఇంట్లో. అందుకని చెప్పేసి అసలు కాయం. ఆవిరి జున్ను కూడా ఎప్పుడు ఓ ఎన్ని సంవత్సరాలు అయిందో తిని, నేనైతే ఎప్పుడు తినలేదు. మా పెళ్ళిళ్ళు అయినాక ఒకసారి అయితే మాత్రం మా తోడుకోళ్ళు ఒకసారి తనైతే బాగా ఇష్టంగా తింటుంది మా తోడుకోళ్ళు. తనైతే ఒకసారి అయితే చేస్తే ఇస్తే నేనైతే తినాలనిపించలేదు, ఎందుకనో నాకు ఇంక అలవాటు లేక తినలేదండి. ఇంక అప్పుడు తిన్నదే. తర్వాత అయితే మాత్రం జున్ను ఎప్పుడు తినలేదు అసలు. తర్వాత అంతకుముందు ఒకసారి ఏంటంటే మా అమ్మ వాటిని ఇరుగుతాయి అని చెప్పాను కదా, వాటిని ఏంటంటే కళాకానిలాగా చేసింది. అలా అయితే తింటాను నేను మళ్ళీ బాగానే, అప్పుడు తిన్నదే. ఇంకా తర్వాత అయితే మేము అసలు కాసుకోలేదు. పిల్లలు కొంచెం ఒక వయసులో ఉన్నప్పుడు కానీ, ఇంకా పిల్లలు పాలు తాగుతా తినకూడదని చెప్పేసి, ఇంకా డెలివరీ అయినాక కాళ్ళు అవి పట్టుకుంటాయి అని చెప్పేసి ఇంకా అస్సలు అయితే మేము అస్సలు కాసుకొని అయితే నాకైతే అసలు గుర్తులేదు మేము కాసుకొని ఆ జున్ను అయితే తిన్నదైతే మాత్రం. అలాగా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు అలవాటు అంటారు కదా, మాకు ఇంకా అయితే అలా అయితే అలవాటు అయిపోయింది. జున్ను అంటే అసలు ఇష్టమే ఉండదండి. ఇంకా నాకు నేను చదివిన వాటిలో అయితే ఈ రెండు కామెంట్స్ అయితే మెయిన్లీ, మిగిలినవి కూడా ఉన్నాయిలే కానీ ఇంకా గుర్తులేదండి మిగిలిన కామెంట్స్ ఏంటి అని. నేనైతే ఇంక బర్రెలు నీళ్ళు చెప్తుంటే బుడ్డోడైతే వచ్చాడు బ్రష్ చేసుకొని వెళ్ళడానికని. వాడు బర్రెల దగ్గర దోళ్ళ దగ్గరికి బాగానే వచ్చి తిరిగి చూస్తూ ఉంటాడు, బర్రెల నీళ్ళకి ఇప్పుతున్నా కానీ అలా అలా. ఇంకా రోజుట్లాగే ఇదైతే మాత్రం రోజుట్లాగే ఎక్కువ అయితే పేడబుచ్చుకుంది. ఇంకేం చేస్తాము, ఇంకో మన తమ్ముడు ఒక ట్రిక్ చెప్పాడు కదా, ఇంకా ఆ ట్రిక్ అయితే ఫాలో అవుదామని చెప్పేసి గబగబా అయితే లాగిచ్చేస్తున్నాను. ఇంకైతే కాసేపు ఎండగా ఉంటుంది, కాసేపు వర్షం పడుతుంది, కాసేపు ఏంటంటే చల్ల చల్లగా ఉంటుంది. ఈ వాతావరణం ఏంటోనండి, మా కోసమే వస్తుందో ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. మా వాతావరణంలో మార్పులు మేమే మనమైతే ఏం చేయలేము, కాకపోతే ఒక్కోసారి అలా అనిపించిద్ది. ఒక్కో రోజు ఉదయాన్నే వాన పడుతుంటుంది, ఈరోజు ఇంకేది పని కాదులే అనుకుంటాం, కాసేపుకి ఎండ పడేసరికి ఎండ వస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం అటు ఇటు కాకుండా వాన వచ్చేసిద్ది, మళ్ళీ అదిగో ఇదిగో అనేసరికి మళ్ళీ సాయంత్రం నాలుగింటికాంచి బాగా ఎండగాస్తుంది. ఈ రోజుల్లో వాతావరణం ఇలాగుంటుందని కరెక్ట్గా అయితే చెప్పలేమేమో కదా, నాకైతే అలా అనిపించింది. మీరేమంటారు? ఇంకా వాతావరణం కూడా అన్నిటికీ సహ సహకరించట్లేదు మనకి, ఇంకా చేసేది ఏం లేదు, దాని దాని వంతు దాని వంతులాగా వెళ్ళిపోతూ ఉండాలి. లేకపోతే మాది కూడా శనగ బీకేది ఎప్పుడో అయిపోయేదండి. మేము నీళ్ళు వేసాక ఒకరోజు కొంచెం బీకి మళ్ళీ ఒక రోజు అంతా ఆగి మళ్ళీ తర్వాత రోజు బాగుండదని చెప్పేసి వాన పడేసరికి తర్వాత ఆ రోజు కొంచెం బీకకుండా మళ్ళీ తర్వాత రోజుకి వచ్చి తర్వాత రోజు కొంచెం బీకి ఒక రోజు కొట్టి మళ్ళీ ఇంకో రోజు కొట్టి చాలా పొడవు అయిపోయింది. మళ్ళీ మేము వేసింది అంతని ముష్టి రెండున్నర ఎకరం సారీ సారీ మిష్ అలా అనకూడదులే. మేము వేసింది అయితే గట్టిగా రెండున్నర ఎకరం ఉంటుందేమో అంతే. దానికి వచ్చేసి ఎన్ని రోజులు పని చూడండి. గట్టిగా అయితే వాన ఎండ కానీ ఏం లేకపోతే గట్టిగా మూడు రోజులకైతే మాత్రం పని అంతా అయిపోతుంది. మూడు రోజులు కలిదే నాలుగు రోజులు, ఒక రోజు పీకుడు, ఒక రోజు కొట్టుడు, తర్వాత రెండు రోజులు ఏంటంటే ఎండబోసామంటే తర్వాత రోజు ఖచ్చితంగా రెండు రోజులు ఎండబెడితే మూడో రోజు అయితే ఖచ్చితంగా కాయలు అయితే మాత్రం ఎవరో ఒకరైతే వచ్చాం కొనుక్కోపోతారు. ఒకరు కామెంట్ చేశారు, అక్క మీరు కేజీ అంత లెక్క అమ్ముతారని. మేమైతే కేజీ లెక్క ఏం అమ్మమండి, అవి కాయలు బస్తా ఇంతని అమ్మేస్తే వాళ్ళే ఇంకే తర్వాత పప్పు ఆడించుకొని అమ్ముకుంటారంట. పప్పు రేటుని బట్టి మాకు ఆ దగ్గర కాయలు కొంటారు. మేము రెండు రోజులు ఎండబోసి నాకేంటంటే వాళ్ళైతే ఇంత రేట్ అని చెప్పేసి తీసుకెళ్తారు. ఇంకా అయితే ఇంట్లో పని అంతా అయిపోయింది. బర్రెలకైతే గడ్డి అయితే వేసేసాను, లోపల కట్టేసి గాలి నిండా గడ్డి పట్టేసాను. బట్టలు అవి కూడా ఉతికేసాను. ఇంకా అయితే నా ఇంట్లో పని అయిపోయింది. హస్బెండ్కి ఫోన్ చేస్తే నేను వస్తున్నా అని చెప్పేస్తారు. నేనైతే తిని రెడీగా ఉన్నాను. ఇంకా అయితే మాత్రం చెనగ కొట్టుడు అని చెప్పాను కదా, పీకుడు కూడా ఉంది. చెనగ కొట్టుడికి ఏంటంటే ట్రాక్టర్తో అవసరం, అందుకని ట్రాక్టర్ అయితే తీసుకొని వస్తే ఇంకైతే ట్రాక్టర్ వేసుకుని వెళ్తున్నాము. ఏంటంటే చెనగ కొట్టుడికి మిషన్ వచ్చేసిందంటే మనుషులు వచ్చేసారు, అందుకని చెప్పేసి కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. ఇంకో ఒక ట్రాక్టర్ సరిపోదులేండి, రెండు ట్రాక్టర్లు కాప కావాల్సి ఉంటే ఇంకొక అన్నని రమ్మంటే అన్న ఇల్లున్నాడు. ఇంకో ట్రక్కుకి అయితే మాది కావాలి, అందుకని చెప్పేసి మేమైతే వెళ్తా ఉన్నాం. దారులు అయితే ఇవైతే చేపలు పట్టే వాళ్ళంట, ఎలా పడతారు నాకైతే తెలియదు. ఏంటి తను అడిగితే మాత్రం తర్వాత మా హస్బెండ్ అయితే చెప్పారు. ట్రాక్టర్ వచ్చేటప్పుడు అయితే వేరే పెదమ్మ కూడా ట్రాక్టర్ ఎక్కువ వస్తుంది వచ్చేసింది. ఆ పొలం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు కూడా చెన్నై బీగుతున్నారంట. అయితే వాళ్ళ పొలం వచ్చేసి ఇక్కడ అయితే ఆపితే ఆ పెదమ్మ అయితే దిగేసి వెళ్ళిపోయింది. మేమైతే మా చేలోకి అయితే వచ్చేసాము. ఒక పక్కనే శనగ కొట్టుడు జరుగుతుంది, ఒక పక్కనే పీకుడు జరిగిపోతుంది. ఈరోజు అయితే మాత్రం కూలీలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి మొత్తం అయితే పీకేసి వెళ్ళమని చెప్పేసి అయితే మాత్రం కూలీకి అయితే మాట్లాడేసుకున్నాం. ఇంకైతే సరే అని చెప్పేసి అన్నారు. ఏంటంటే ఇంకో ఒక్క కాయలో కొంచెం మెండుగా ఉంది శనగైతే. దాని దగ్గర ఏంటంటే పోయేసరికి కొంచెం అయితే ఎలా ఎలా ఉంటుందో. ఇంకైతే వచ్చేసి వేరే అత్త అయితే బెండ చెట్లు, చిక్కుడు చెట్లు, బేర్ చెట్లు అన్నీ చాలా అయితే వేసింది కట్ట మీద. కూర చెట్లు అండి ఇవన్నీ అయితే. ఇది వచ్చేసి మామిడి చెట్లు అన్నీ వేసుకున్నారు. బాటకైతే కొంచెం పక్కన ప్లేస్ ఉంటే వాళ్ళు అయితే అలా వేసుకున్నారు. బాట కూడా వాళ్ళ పొలంలోకి లేండి, వాళ్ళ పొలంలో నుంచి మేమైతే వచ్చుకుంటున్నాం వస్తున్నాము. ఇది వచ్చేసి వాళ్ళదైతే వాటికు పూరు గుడిసె. ఇంకైతే మేము పొలంలోకి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి అయితే మనుషులు అయితే వచ్చేసి కొంచెం కొడతా ఉన్నారు. నేను లాస్ట్ లాస్ట్ ఇయర్లో కూడా ఈ వీడియో అయితే పెట్టున్నాను. ఈ సంవత్సరం కూడా ఇదిగోండి. ఇదేంటంటే వీళ్ళు రెండు రకాలుగా పనిచేస్తారు. ఒకటి ఏంటంటే ముఠాకు తీసుకొని చేస్తే మాత్రం పరుగులు పరుగులు తీసేస్తారు, టైం ఇంతకని ఒప్పుకుంటారు. ఇదేంటంటే మామూలుగా గంటల లెక్కండి, ఇన్ని గంటలకని ఎకరానికి వచ్చేసి రెండున్నర గంట అలా పడుతుందంట. ఇంకొంచెం ఎంత అడిగా అలా ఉంటే మూడు గంటలు పడతాయేమో, రెండు నుంచి రెండున్నర గంట అయితే పట్టిద్ది. వీళ్ళైతే కొంచెం స్లోగానే చేస్తున్నారు, కట్టి కూడా కొంచెం బాగొడుతున్నారు. వెనకాలైతే మామయ్య మా వారిద్దరు అయితే ఉండేసి ఆడుతున్నారు. నేనైతే మనుషుల దగ్గర ఉండమంటే నేను వచ్చాను. ఏంటంటే ఒక్క మేము వచ్చేసరికి ఒక కై బీకేశారు, ఇంకొక కైలో మొత్తం పద్దెనిమిది మంది ఏమో వచ్చారంట. ఆ పక్కన ఒక కై, ఈ పక్కన ఒక కై అయితే మాత్రం ఇక్కడ తొమ్మిది మంది, అక్కడ తొమ్మిది మంది ఉన్నారు. అత్తమ్మ అయితే వీళ్ళ దగ్గర ఉంది, నేనైతే అటు సైడ్ వెళ్తున్నాను. అందుకని చెప్పేసి ఇటు నుంచే వెళ్ళాలి కై మీదుగా. అందుకని చెప్పేసి వీళ్ళైతే ఆ కై బిక్కొని ఈ కైకి అయితే వచ్చారు. ఏం అంటే మనుషులు అత్త ఏం చేస్తారంటే చెనక్కాయలన్నీ మట్టల నుంచి కాయలు వేరు చేసుకునేది ఒళ్ళో పోసుకుంటున్నారు. అందుకని చెప్పేసి కొంచెం కనిపెట్టుకో ఉండాలి కదా. మళ్ళీ మనం అంటే కనిపించకుండా దాచుకునేటట్టు పెట్టుకుంటారు. మళ్ళీ మేము తలా ఒక మట్ట ఎత్తుకెళ్తామని చెప్పేసి మట్ట నిన్న ఇదే మట్ట అందరూ అయితే చాలా బాగానే ఎత్తుకెళ్లారు కాయలు. మేము ముందు నిన్న చూడలేదు, తీరా పోయేటప్పుడు అయితే మాత్రం ఇద్దరు కనిపించారు ఒళ్ళో కాయలు పెట్టుకొని. సరేలేని వదిలేసాము. ఈరోజు అయితే నేను చెప్పేశాను, ఈరోజు అయితే మాత్రం ఎత్తుకోపోతే ఒప్పుకోమని చెప్పేసి మా అత్తమ్మ చెప్పేసి మా హస్బెండ్ చెప్పేసి. ఎందుకంటే తినేకాయ కదా ఎత్తుకోపోతే ఒక్కటి ఏమైద్దని అంటారేమో. చెనక్కైతే మాత్రం పెట్టుబడి చాలా అవుతుందండి. మనం కానీ కొంచెం కానీ లూజ్ వదిలామంటే వీళ్ళైతే మోపులైనా కట్టుకొని తీసుకెళ్తారు. కొంచెం గట్టిగా ఉన్నాం అనుకోండి రెండు మట్టలు నాలుగు మట్టలు ఎత్తుకోపోతారు. మనం అది ఇది కాదని సైలెంట్గా ఉంటే మాత్రం కావాల్సిన కాడికి మళ్ళీ ఎత్తుకోపోయిన శుద్ధంగా కాయలు ఒలుచుకుంటారండి. నాలుగు కాయలు ఒలుచుకునేది మిగిలిన మూడు కాయలు మట్టకే ఉంచేసి మట్టలన్నీ పడేసిపోతున్నారు వేస్ట్గా అయితే మాత్రం. అందుకని చెప్పేసి మేము కొంచెం గట్టిగానే అయితే ఉన్నాం వీళ్ళ దగ్గర. ఆటో కూడా వచ్చేసింది. వీళ్ళైతే ఈ కొంచెమే ఉంది పీకడానికి. అందరూ ఎందుకమ్మా వీడియోలు తీస్తున్నావు, ఎందుకమ్మా వీడియోలు తీస్తున్నా అని అడిగితే అంతలేక మేస్త్రి అమ్మకుండి చెవులో నేను చల్లగా ఎలా ఎలా అని చెప్పాను. మేస్త్రి అమ్మ ఉండేసి వాళ్ళతో వాళ్ళ కూతురు అక్కడెక్కడో ఉందంటే వాళ్ళ కూతురు చూపించాలని చెప్పేసి అందుకని తీసుకుంటుందంటే మీకేమైంది కానివ్వండి అని చెప్తే వాళ్ళు ఆగారు. అయితే శనగపీకుడు అయిపోయింది, కొట్టుడు ముందే అయిపోయింది. ఇంటికైతే వచ్చేసాము. మధ్యాహ్నం బర్రెల నీళ్ళకి ఇప్పేసి అయితే మాత్రం బర్రెలను అయితే కట్టేసాను బయట. పచ్చిగడ్డి ఉంటే వేసేస్తే వేసేసి తిన్నాయి. ఇంకా ఇంకా నైట్ వ్లాగ్ అయితే అంతా తీసుకోలేదు నాకు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసరికి ఏంటంటే తలకాయ ఎండకు పోక పోక ఈరోజు ఎండ బాగా కాసింది. తల అయితే కొంచెం లైట్గా నొప్పి అయితే వచ్చేసింది. బుజ్జితోడు అయితే ఎండి గడ్డి తింటుంది ఫస్ట్ టైము, అందుకని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. అది నోట్లో పెట్టుకొని చూడండి, గడ్డి పరకైతే చిన్న పరక, ఎండుగడ్డి పరక అయితే మాత్రం. ఇంకా అయితే సాయంత్రం ఇంటికి వచ్చాక ఏంది ఇంకా మళ్ళీ రోజుట్లాగే బర్రెలు రాగానే అయితే నన్ను అయితే పైకి పట్ల మీదకి ఎక్కించి కూర్చొని పెడితే బాగా జ్వరం వచ్చేసింది ఒళ్ళంతా అయితే. నేనైతే ఇంక వచ్చేసి గబగబా స్నానం చేసి బర్రెలు నీళ్ళకి ఇప్పేసి అన్నం తినేసి కాసేపు అయితే కూర్చున్నాను. అంత మళ్ళీ పని ఉంటుంది కదా, అంట్లు కసులు అన్నం కూరలు పొయ్యి మంట చేసుకొని పాలు తీసుకొని ఇంక అంతా పని అయితే చేసేసుకున్నాను. ఈరోజు వ్లాగ్ ఇదే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా హస్బెండ్ అయితే నైట్ అయితే కేక్ తెచ్చారు, అదైతే తింటున్నాము. ఓకే.